అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఆంధ్రాలా ఫ్యాన్ పార్టీ పత్తాకు లేకుండా అయింది, కూటమి పవర్లకు వచ్చింది. ఈ ఐదేండ్లలో ఏ సైకిల్ పార్టీ లీడర్లను ఎట్లా అనగదొక్కిండ్రో వైసీపీ వాళ్ళు ఏది మర్చిపోలే. మిత్తితోటి అన్ని అప్పచెప్తామని అప్పుడే శపథాలు చేస్తుండ్రు ఆంధ్ర లీడర్లు. ఆంధ్ర లీడర్లు కత్తికి కత్తి నెత్తికి నెత్తి అని గట్టిగా ఫిక్స్ అయినరు. ముఖ్యంగా పంకపార్టీ పవర్లు ఉన్నప్పుడు బాబు సార్తో సహా పెద్ద లీడర్లందరినీ జైలు పెట్టించిండు జగనన్న. ఆ పగతోటి రగిలిపోతురు సైకిల్ పార్టోళ్ళు. ఇప్పుడు పవర్లకు వచ్చే వరకు ఎవ్వరు నిడిచిపెట్టమని షెడుతు కడుతుండ్రు. ముఖ్యంగా అయ్యన్న సార్ అయితే ఎవ్వరిని మర్చిపోను, నన్ను జైల్లో పెట్టిన సాయిరెడ్డిని కూడా జైల్లో పెట్టకుండా ఇడిచిపెట్టా అని వార్నింగ్ ఇస్తుండు.
మన మీద ఎవరైతే కేసులు పెట్టారో, మన కార్యకర్తల మీద ఎవరైతే దౌర్జన్యం చేశారో వాళ్ళందరినీ కూడా కటకటాల వెనకాల పంపిస్తాం. అవసరమైతే వాళ్ళు చర్య తీసుకుంటారని చెప్తున్నాను.
ఈసారేంది లోకేష్ అన్న కూడా లోపట కుత కుత ఉడుకుతున్నట్టున్నది. పాత పగలు తీర్చుకునేదాకా ఎవ్వరు ఊకునేటట్టు లేరు. అటు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని చంద్రబాబు సారు, లోకేష్ సార్లు ఇదివరకే చెప్పిండ్రు. అంటే దాని అర్థం ఇప్పటికే అర్థమై ఉండాలి అందరికీ. మరి ఈ పగ రాజకీయాలు ఏడదాకా పోతాయో చూడాలే.